ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్న పాప ఒక జన్మలో యువరాణి, ఇంకో జన్మలో నాగరాణి అంటుంది. నిజంగా గత జన్మలు ఉన్నాయా? ఉన్నాయంటే నమ్మేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడంతా టెక్నాలజీ మారిపోయింది, అందరూ సైన్స్ పరంగా ఆలోచిస్తారు. ఇంకేమన్నంటే ప్రూఫ్ చూపించమంటారు. అదంతా ఎవరి గత జన్మ వారికి స్వానుభవం ఉంటుంది, దానికి ప్రూఫ్ ఉండదు ఫ్రెండ్స్. మరి వాళ్ళు ఏ జన్మలో జ జన్మించారు, ఏ జిల్లాలో పుట్టారు, ఏ మండలంలో, ఏ ఊరు, ఇంకా అవన్నీ మనం వెతుకులాడుకోవాలి ప్రూఫ్ కావాలంటే. అప్పట్లో పేర్లు వేరుండొచ్చు, జన్మను బట్టి ఉంటుంది. గత జన్మ అయితే గత జన్మలో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ జన్మ ఉంది అంటే గత జన్మ ఉన్నట్టే కదా. దేవుడున్నాక దెయ్యం ఉంటుంది, నిజమున్నాక అబద్ధం ఉంటుంది. మరి ఒక జన్మ ఉన్నాక ఇంకో జన్మ ఉండదా? ఈ జన్మలో మనము ఇక్కడున్నామంటే ఇంకో జన్మలో ఎక్కడో ఉండే ఉంటాం. హాస్టల్గా ఉన్నత తలంలో ఉంటాము, భౌతికంగా ఇంకో ప్రదేశంలో పుట్టి ఉండొచ్చు. అవన్నీ మనకు ఇప్పుడు జ్ఞాపకానికి రావు. చాలా తక్కువ మందికి గత జన్మ గుర్తుకు వస్తుంది. వాళ్ళ యొక్క డెబ్బై రెండు వేల నాడులు శుద్ధి జరిగి వాళ్లకు గత జన్మ తాలూకు ఆ జ్ఞాపకాలు వాళ్లకు గుర్తుకొస్తాయి. దానికి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా కనిపిస్తాయి. అది వాళ్ళ వరకే ఆ నమ్మకం ఉండాలి, కానీ అందరినీ నమ్మించడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అలా బలవంతంగా నమ్మించాల్సిన అవసరం కూడా లేదు. మనకు గత జన్మ అవగతమయ్యి విగతం చెందాలి. అప్పుడే మనకు ఆ జన్మ తాలూకు బాధ అనేది పోతుంది.
విగతం కాకుండా పదే పదే దాన్నే నెమరు వేసుకుంటూ ఉంటే ఆ జన్మ తాలూకు జ్ఞాపకాలు మమ్మల్ని మనల్ని పీడిస్తూ ఉంటాయి. ఆ గత జన్మ జ్ఞాపకము వచ్చిన వాళ్లకు వాళ్ళు అదే పట్టుకుని ప్రాకులాడితే ప్రజెంట్ వర్తమానం దెబ్బతింటుంది. వర్తమానంలో ఇంకేది సాధించలేరు. ఆ జన్మ జ్ఞాపకాలే గుర్తు చేసుకుంటూ ఏం మిస్ అయ్యామా ఆ జన్మలో అనేది తర్కించుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అది మనం పబ్లిక్ చేస్తే పబ్లిక్ ఏమనుకుంటుంది, గత జన్మ లేదు ఏం లేదు, ఇదంతా కట్టుకథ, కల్పితము, సినిమా స్టోరీ, ఫేక్ న్యూస్ అని రకరకాలుగా అనుకుంటారు పబ్లిక్ అయితే. వాళ్ళకి చెప్పి పబ్లిక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నీ జన్మను నువ్వు పది మందికి చెప్పుకుంటే ఉద్ధరించుకోలేవు. నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి, ఎవరు నిన్ను ఉద్ధరించడానికి రారు. గత జన్మ ఒకవేళ నీకు జ్ఞాపకం వచ్చిన వాళ్ళు ఆ జన్మలో ఏం మిస్ అయ్యాము, ఈ జన్మలో దాన్ని మనం సాధించడానికి ప్రయత్నం ప్రయత్నం చేయాలి. అంతేకాని గత జన్మనే పట్టుకుని ప్రాకులాడితే బరువు ఫ్రెండ్స్. వాళ్ళకు నాడీ శుద్ధి జరిగి డిస్కవరీ ఛానల్ ఓపెన్ అవుతుంది. అందువల్ల వర్తమానంలో కానీ గత జన్మలో కానీ ఆ విజువల్స్ అనేటివి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తాయి. వర్తమానంలో కూడా కొంతమందికి తెలుస్తూ ఉంటాయి. అలా వాళ్లకు కనిపించిన విజువల్సు దాని రిజల్ట్ అనేది కొద్ది రోజులకు తెలుస్తుంది. అప్పుడు అనిపిస్తుంది, ఒర్రే నాకు వచ్చింది, నాకు కనిపించింది నిజమైంది అని. అలా చాలా జరుగుతాయి ఫ్రెండ్స్. ధ్యానం చేసే వాళ్ళకి ఎక్కువగా అలాంటి అనుభవాలే వస్తాయి. డిస్కవరీ ఓపెన్ అయిన వాళ్ళకు. గత జన్మల గురించి చాలామంది డిస్కషన్ చేస్తూ ఉంటారు. నాస్తికులైతే అస్సలు నమ్మరు. వాళ్ళు ఎప్పుడు సైన్స్ని పట్టుకొని ప్రాకులాడుతూ ఉంటారు. సైన్స్ కంటే ముందు యోగా ఉన్న యోగం ఉన్నది కదా.
సైన్స్ డెవలప్ కాకముందు ప్రతి మనిషి ఆరోగ్యంగా వందేళ్లకు పైబడి జీవించేవాళ్ళు. ఈ సైన్స్ ఎప్పుడైతే డెవలప్ అయిందో అన్నీ నకిలీ అయినాయి, కలుషితం. ప్రతి ఒక్కటి కలుషితమయ్యి కొత్త కొత్త బ్యాక్టీరియా, కొత్త కొత్త వైరస్లు పుట్టుకొచ్చి మానవ జీవితాన్ని కకావికలం చేస్తున్నాయి. మానవుడు సైన్స్ పరంగా ఏదో సాధించాననుకుంటాడు, కానీ అభివృద్ధి ఎంతుందో వినాశనం కూడా అంతే ఉంది. అలా నమ్మని సైన్స్ పరంగా ఆలోచించే వాళ్ళతో మనకు అసలు అక్కరలేదు. ఆధ్యాత్మిక పరంగా ఆలోచించే వాళ్లకు నమ్మకం ఉంటుంది. ఎవరికి వారికి స్వానుభవం కలిగితే గత జన్మ గురించి ఈ జన్మలో మనము దాన్ని సార్థకత చేసుకోవచ్చు. గత జన్మలో మనం ఏం పాపం చేశాము, ఎక్కడ పుట్టాము, అక్కడ మనం చేసిన పాప పుణ్యాలు ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఈ జన్మలో మనకు సార్థకత అనేది ఉంటుంది. ఆత్మ ఉద్ధరణ జరిగితేనే మనకు అన్ని జ్ఞాపకం వస్తాయి, జన్మ సార్థకత ఉంటుంది. డెబ్బై రెండు వేల వేల నాడుల శుద్ధి జరుగుతుంది. తల్లి గర్భంలో ముందుగా నాడీ మండల శరీరం ఏర్పడుతుంది. ఆ నాడీ శుద్ధి జరిగితేనే మన పాపకర్మ, ప్రారబ్ధ కర్మలు తొలగిపోతాయి. దేన్ని మనం మూర్ఖంగా నమ్మకుండా, మనం నష్టపోకుండా, మన వల్ల ఎవరూ నష్టపోకుండా అలాంటి జీవితాన్ని మనము కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి. మనం ఒకరికి పెట్టకపోయినా ఒకరు ఆశించకూడదు. ఈ జన్మలో ఈ ఉన్న ఇహంలో ఉన్నామంటే గత జన్మలో ఎక్కడే ఉండే ఉంటాము. ప్రతి జన్మకు కొంత ఖాళీ సమయం ఉంటుంది. జన్మకు జన్మకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయనేది కూడా ఆ యొక్క జన్మ పరిపక్వతను బట్టి ఉంటుంది. కొంతమందికి వందల ఏళ్ళు ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు. ఇక్కడ ఆ పాప రెండు జన్మల గురించి చెప్పింది ఫ్రెండ్స్. తనకు ఆ విధంగా స్వానుభవం అయింది. హాస్టల్ పరంగా ఆమె హాస్టల్ ట్రావెలింగ్ చేసి తెలుసుకున్నది.
అక్కడేదో అడవిలో ఒక గుడి కింద ఏయో శిలలు ఉన్నాయి అని దేవుడి పేర్లు చెప్పింది. చూద్దాం అవి ఎంతవరకు నిజమో, అవి వెలికి తీయాలని ఆమె ప్రయత్నిస్తుంది. ఆమె అబద్ధమైతే ఎందుకు చేస్తుంది చెప్తుంది, కానీ కాకపోతే ఇలా మీడియా ముందు పబ్లిక్ చేయడం అనేది ఎక్కువ మంది నమ్మరు. వాళ్ళని నమ్మించడానికో, అబ్బా నాకు ఏదో గత జన్మ గుర్తుకొచ్చింది, నేనేదో ఒక ప్రత్యేకత అని చెప్పుకునేదానికి అలానేం కాదు. గత జన్మలు మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ జన్మలో మనం వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నం ఎవరూ చేయలేదు. అది సైన్స్కు అందని ఒక అగోచరం అన్నమాట. ఎవరికి వాళ్ళు వారికి స్వానుభవం కలుగుతుంది అలా ధ్యాన సాధన చేసిన వారికి. అంతేకాని ఏ సాధన చేయని వారికి ఏదో ఏది నమ్మకుండా దేవుడు లేడు, ఏ ఏమి లేవు, ఆత్మ లేదు, దెయ్యం లేదు, ఇలా లేదు అనేది అలాంటి నాస్తికులు తయారయ్యనరు. ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.